చిలకలు చూసారా భోజనానికి కూర్చున్నట్టు ఎలా కూర్చున్నాయో. వాటికి ఫుడ్ వేసి ఇదిగోండి ఈ గార్డెన్ గ్లైడర్లోనే కూర్చున్నాను. ఇది ఏమాత్రం ఉయ్యాల మూవ్ అయినా సరే ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. కామ్గా ఏ చప్పుడు లేకుండా కూర్చుంటే అలా వస్తూనే ఉంటాయండి. పైగా అన్నీ ఒకేసారి వచ్చేవండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. వాటిల్ని చూస్తూ కూర్చుంటే ఇంకేం గుర్తురావండి, ఏదో మెడిటేషన్ చేస్తున్నట్లుగా అనిపిస్తుందండి. అవి చూడండి అలా కొట్టేసుకుంటున్నాయో.
ఉమ్.
నెమ్మదిగా తినొచ్చు కదా.
బే పోటీలు
పోటీలే. కాఫీ బాగుందా?
బాగుంది. పైన చిలకలు కుళ్ళేసావా
మీ కాఫీ ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు వాటికి.
బాబు? నా కాఫీ ఇవ్వకపోయినా బాధ దగ్గర ముందు వాటిని కుళ్ళేయకపోతే గోల గోల చేసేస్తాయి.
<laughs> బటర్ఫ్లై చూడండి.
మందార పూలు ఉన్నాయి, కొయ్యబా.
అవునండి, కోస్తాను. ఎన్ని పూసినాయో రోజు పది పూస్తున్నాయిలేండి. మీరు త్వరగా స్నానం చేసి వచ్చారనుకోండి, బ్యాంకుకి వెళ్ళొద్దాం. మందార పువ్వులు చూడండి, బాగానే పూస్తున్నాయండి పువ్వులు. పోనీ ఈవేళ పసుపు పువ్వులు ఉన్నాయి కదా, చామంతులు ఉన్నాయి కదా అని వీటిని ఉంచినా రేపటికేమి ఉండవు కదా, కంపల్సరీ కోసేయాలి. ఓ ఈవేళ లైట్ కలర్ మందారం ఒకటి పూసింది, ఎంత బాగుందో చూడండి కలరు. కృష్ణయ్యకి మందార పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. శరణం భవ కరుణామయ కురు దీనదయాళో కృష్ణ కరుణారసవరుణాలయ కరిరాజ కృపాలో. వస్తున్నా బాబు, నమస్తే బాబు. వాటికి అలవాటే. ఓకే, బాయ్ బాబు. ఈరోజు నా స్నేహితురాలు రత్నకుమారి వచ్చిందనమాట అండి. మేమిద్దరం మచిలీపట్నం కోడళ్ళం అండి. మా ఇద్దరి పెళ్ళికి కూడా వన్ ఇయర్ గ్యాప్. అలానే మా వారు రత్న హస్బెండ్ భాను గారు ఇద్దరు కూడా బాగా ఫ్రెండ్స్ అనమాట అండి. అలానే రత్నకి నాకు కూడా స్నేహం బాగా కుదిరిందనమాట. అలానే నా మాట అంటే రత్నకి చాలా గురండి. ముఖ్యంగా బంగారం విషయంలో రత్న ఏంటి వడ్డాణం చేయించుకో అలా ఇలా నన్ను పోరుతూ ఉండేదాన్ని. అంటే చేయించుకోగల స్తోమత ఉన్నది కాబట్టి.
అలానే తన దగ్గర ఉన్న జ్యువెలరీ కూడా నాకు నచ్చిన మోడల్ ఉంటే నేను కూడా చేయించుకుంటూ ఉండేదాన్ని. ఒక goldwatch మాత్రం కొనుక్కోలేకపోయానండి. అది చూసినప్పుడల్లా అనుకుంటాను, మీకు ఎవరికన్నా ఐడియా ఉంటుంది అని చెప్పి గోల్డ్ వాచ్ని కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి. వాచ్ చూపిస్తాను. అప్పట్లో ఏంటో అశ్రద్ధ చేశాం కానీ ఇలా చేయించుకుంటే బాగుండేది.
నేనా?
ఇది బంగారం వాచ్ చూడండి ఎంత బాగుంది మోడల్. ఎవరన్నా చేయించుకుంటారు మన వాళ్ళని చూపిస్తున్నా. మా ఫ్రెండ్ రత్న ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతాయి, ఇరవై ఏళ్ళు అవుతుందేమో కదా.
ఇంకా పైనే అవుతాము.
బ్యాంగిల్ మోడల్ అనమాట అండి వాచ్. ఇది ఇట్లా ఉంటుంది అంతే. ఇది మనం మన ఇష్టం, నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు. తనైతే ఇట్లా బ్యాంగిల్ చేయించుకున్నప్పుడు మోడలే. ఎంత బాగుందో. మీకు ఎవరికన్నా ఇది ఐడియా ఉంటే చేయించుకుంటారనే ఉద్దేశంతో ఈ మోడల్ చూపిస్తున్నాను అనమాట. చక్కగా చేయించుకోండి, బాగుంటుంది. గాజులాగాను ఉంటుంది, వాచ్ లాగాను ఉంటుంది అనమాట. అంటే సాధారణంగా మనం చైన్స్ తోటి చూస్తూ ఉంటాం కదా, ఇది చూసారా బ్యాంగిల్, బ్యాంగిల్ మోడల్ అనమాట. ఇది రెండు కాసులు కదా, అంతే.
రెండు రెండు బాగుంది.
అంటే ఒక ఎయిటీన్ ట్వంటీ గ్రామ్స్కి అట్లా వస్తుంది అనమాట ఇది. ఇలాంటి వస్తువులు బర్త్డే అనో మ్యారేజ్ డే అనో గుర్తుగా తీసుకుంటే బాగుంటాయండి. ఇరవై ఏళ్ల క్రితం అప్పుడు ఎంతండి, ఇరవై వేలు కూడా అవ్వలేదండి ఇది. నేను తీసుకుందాం అనుకుని వాచి ఎప్పుడు పెట్టుకోను అనమాట. అందుకనే నేను అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు బాధపడుతున్నా, ఎందుకంటే అంత తక్కువకి వచ్చేదండి అప్పుడు, ఇరవై వేలు కూడా అవ్వలేదు. ఇప్పుడు ఎంత అవుద్దండి? నాలాగా ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఓకే అండి, ఎప్పుడు కొనుక్కోవాలంటే అప్పుడు గోల్డ్ కొనుక్కుంటూ ఉండండి. ఉంగరాలు కూడా బాగుంటాయి నీకు. ఈ ఏళ్ళు వదిలేసావే ఈవేళ, మొత్తం పెడుతుంది ఉంగరాలు.
పెడతాను కానీ మరి ఇప్పుడు ఇక్కడ తీస్తే బా బాగోదులే అని పెట్టుకోలే. అసలు ఇప్పుడు ఎక్కడ తయారవ్వాలని పెట్టుకున్నా, లేకపోతే పూజకైతే నేను పెట్టుకోను.
ఇదిగో కనిపిస్తున్నదా?
నేను పాలిష్ అవన్నీ వేసుకున్నాను, కంగారు అయిపోయిందని వేసుకోలే.
ఇది చూడండి, ఇగో ముత్యం, పగడం, రత్నం. మా రత్న పేరే రత్నం. మేము రత్నాలు అని అంటాం వీటిని. ఏమంటారు మరి మీరు?
పుష్యరాగం పుష్యరాగం
అంతే కదా, పుష్యరాగమా? రత్న, ముత్యం, పగడం, రత్నం. దీనికి
వెంకటేశ్వర స్వామి
పచ్చ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఉంగరాలంటే ఇష్టం మా రత్నాకి, ఎన్ని పెట్టుకుంటుందో. ఇక గాజులు మా సైడ్ మా అందరివి ఇంచుమించు ఇలాంటి గాజులే ఉంటాయి. ఇదే మోడల్ మార్పు ఉంటాయి, అటు ఇటు సైడ్ గాజులు వేస్తాం మేము అందరం అంతే. ఓ డజన్ ఈ గాజులు ఉంటాయి, సైడ్ గాజులు రెండు కానీ నాలుగు కానీ ఉంటాయి. నీకు రాళ్ళ గాజులు అవి కూడా ఉన్నాయిగా సెట్, ప్రతి రెడ్ సెట్కి రెడ్ గాజులు అన్నీ ఉన్నాయి. ఉండండి సెట్.
ముక్కు పుడకలు చేస్తారా?
ఇదిగో ఇలా సింపుల్ నెక్లెస్ అనుకోండి, దీనికి సెట్ చెవులియ్యి.
ఈ పైన కూడా ఉంటాయి. ఇవి పెట్టుకోవాలా?
ఆ, ఈవేళ పెట్టుకోలేదు. అన్నీ తను అలా అన్నీ సెట్‌గా చేయించుకుంటుంది అనమాట. ఇవి మళ్ళీ సింగిల్ రాయితోటి బ్యాంగిల్సు అట్లా అన్నీ తన దగ్గర సెట్ అనమాట. గ్రీన్ ఉన్నాయి, వైట్ది ఉంది, రెడ్ది ఉంది.
మళ్ళీ కాసుల పేరు అవన్నీ ఆ సెట్ ఆ సెట్లకి దానికి లోపల సెట్టు.
అవి పెద్దయి. అవును. ఇగో ఎప్పుడు తీయకుండా ఇలా లాంగ్ గొలుసులు, లాంగ్ గొలుసు ఇయ్యే వేసుకుంటుంది. అంటే ఇవి ఎప్పటి మోడల్, అందుకని నేను ప్రత్యేకించి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఎనామల్ స్టోన్ అంటాం కదా, ఎనామల్ స్టోన్.
అలాంటి రింగ్స్ కూడా ఉన్నాయి.
రింగ్స్ నాకు పుస్తెల్లో కూడా ఎనామల్ స్టోన్స్ ఉంటాయిగా, పూసలు, ఎనామల్ పూసలు ఉంటాయి అవి.
ఆ, ఆ.
ఇదిగోండి, మీకు గొలుసు చూసినా అర్థమైపోతుంది. ఆ ఓల్డ్ మోడల్ గొలుసులే అవే వేసుకుంటుంది
మార్చిన పెద్ద పెద్ద నేను ఎక్కువ
రత్న. ఎక్కువ మార్చదు అంతని. బ్యాంగిల్స్ అయితే మా అందరి ఒకే స్టైల్లో ఉంటాయండి మా సైడు. వాచ్లు అంటారా, వాచ్, బ్రాస్లెట్లు ఇలా రకరకాలు పెడతా ఉంటా.
వాచ్ ఒకటి పెట్టుకుని ఈ చేతి బ్రాస్లెట్ పెట్టుకుంటా సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు.
అవును, ఒక్కొక్క బ్యాంగిలే వేసుకుంటుంది సాధారణంగా. ఇక ఫంక్షను అట్లా అనుకోండి, పేరెంటాలు అవి అయితే వేసుకుని వస్తుంది అనమాట. మా మా ఫ్రెండ్ రత్న జ్యువెలరీ అనమాట. ఈసారి ఇంకో జ్యువెలరీ వేసుకున్నప్పుడు చూపిస్తానులేండి. వడ్డాణం కూడా నా బలవంతంతో చేయించుకున్నావు కదా రత్న. మా రత్న వడ్డాణం వద్దు, యా ఏంటి చేయ, ఇంత వయసు వచ్చేసింది వడ్డాణం అవసరమా అంటే, వడ్డాణం అవసరమా చేయ అంటే అవసరమే చేయించుకో అని చెప్పి అప్పటికప్పుడు కదా రత్న. అప్పుడు ఎంత రత్న, తక్కువైనవి.
కాదు, అప్పుడు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఏమో.
ఎనిమిది వేల్లో నువ్వు చేయించుకున్నావు, నేనేమో ఐదు వేల్లో చేయించుకున్నా. తులం ఎనిమిది వేల్లో నువ్వు చేయించుకున్నావు, ఐదు వేల్లో నేను చేయించుకున్నా. పావు కిలో వడ్డాణం, పావు కిలో వడ్డాణాలు ఇప్పుడు ఎంత అవుతాయో తెలుసా అండి?
లెక్కేసి మా చెల్లి అంటుంది ఇప్పుడైతే ట్వంటీ ల్యాక్స్ కావాలంటుంది.
అవును, ఇప్పుడైతే ఇంకా పైనే.
ఉమ్. ఆ,
ఈవేళ ఏంటి, ఈవేళ ఎంత ఉందనుకుంటున్నావు? ఇంచుమించు ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే ఎనిమిది వేల ఆరు వందలు ఉందంట గ్రాము.
ఆ. ఇప్పుడు వా- కాసుల పేరు కూడా నేను చూస్తాకొచ్చి చేయించుకోమంటే కదా స్పాట్లో వెళ్ళిపోయి కాసులు ఉన్నాయి నా దగ్గర, ఎప్పుడు కాసులు పెట్టుకుంటాను.
అవును, బు బుజ్జిబాబు గారి షాప్లో నువ్వు అన్నీ చేయించుకున్నావు కానీ వెడల్పు నెక్లెస్ చేయించుకోలే, ఇష్టపడ్డావు కానీ.
ఆ, కాసులు పెట్టు ఆ, ఇష్టపడ్డాను, మళ్ళీ ఇంకా నెగ్లెక్ట్ చేసేస్తాను. అప్పుడు నేను తీసుకెళ్ళాను కదా ఒకసారి పెద్దది మద్రాస్ స్టైలో ఏదో.
అవును, అక్కదే అక్కదే నాది, నువ్వు కూడా చేయించుకో రత్న అని.
ఉమ్, ఉమ్.
నేనేం చేయించుకున్నా సరే రత్న నువ్వు కూడా చేయించుకోను. మా షాపులన్నీ ఒకటే, అందరి ఒకటే షాపులు, గోల్డ్ షాపులు.
ఆ,
ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా ఏం లేదు రత్న, ఏం పెట్టుకోవట్లేదు.
పెట్టుకోను కూడా పెట్టుకుంటలేదు కూడా ఉన్నాయి కూడా. అసలు తయారవుతాక చిరాకు చేస్తాను.
పిల్లలు పిల్లలు ఏమన్నా పెట్టుకుంటే సంతోషం తప్ప అంత ఇంట్రెస్ట్ కూడా లేదు.
రత్న గారు హ్మ్. హ్మ్. ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఏ ఎక్కడికెళ్ళినా నేను కంటి ఒకటి పెట్టేసుకుంటున్నాను.
అసలు ఆ! ఎంతయింది జయ కంటి?
ఇంకదే. కంటే ఇరవై గ్రాములు రత్న నేను తీసుకున్నది.
హ్మ్.
పిల్లలు మొన్న థర్టీన్ గ్రామ్స్‌కి ఎంత బాగున్నదో పండగ ముందు రోజు.
ఆ! చూసాను ఇద్దరు పిల్లలకి. ఆ! థర్టీన్ అంటే ఎంత? ప- కాసున్నరకి వచ్చిందా?
అంతే థర్టీన్ అండ్ హాఫ్ అంతే.
ఎనిమిది రెండు వందల పదహారు. ఉమ్, రెండు కాసు కాసున్నర.
భలే బాగా వచ్చినాయి.
ఉమ్,
ఇలా కొంద అప్పుడు గ్రాము ఏడు వేల నూట ఎనభై ఐదు రూపాయలు పడింది ఆ రోజున.
ఉమ్.
తెల్లారి ప్రయాణం అనగా రమ్ముకిన్ను దానికి ఇద్దరికి కొనుక్కొచ్చింది హైదరాబాద్లో.
ఇక్కడ హైదరాబాద్లోనే. ఆహా.
నిన్న వెళ్ళిందంట షాప్కి.
ఉమ్.
అమ్మ ఒక్కొక్క నెక్లెస్కి వచ్చి పదకొండు వేలు పన్నెండు వేలు పెరిగిపోయిందమ్మా ఒక్కొక్క కంటికి వచ్చి అని.
అబ్బా! ఆ, ఆ, ఆ.
జస్ట్ ఇరవై రోజుల్లో అంత పెరిగిపోయింది రేటు. అందుకనే అందరికీ చెప్తా ఉంటా బంగారం కొనుక్కోండి కొనుక్కోండి అని.
మరి ఇప్పుడు మరి ఆయనైతే పృథ్వీ పెళ్ళికి ఏంటి చెప్ప పెట్టకుండా కొనుక్కేసుకోలే యాభై కాసులు పృథ్వీ పెళ్ళికి ఇంతంత ఉంగరాలు కదా ఒక్కొక్కటి ఐదేసి కాసులు.
ఎవరు? అవును. బా నీ ఉంగరాలు కాదు రత్న, భానుగారు ఉంగరాలు చూపించాలి.
ఆయన చూపించాలి చూపించాలి
మా మా అంటే మా రత్న హస్బెండ్ భానుగారు ఉంగరాలు అయితే ఇంతంత ఉంటాయండి. ఆయన ఏంటంటే ఆయనకి నచ్చిన వెళ్ళి ఆయన చేయించేసేసుకుని వచ్చేసారు అంతే.
చెప్ప పెట్టకుండా మనకి చెప్పని కూడా చెప్పలే.
ఒక్కొక్క ఉంగరం ఇంతంతలా ఉంటుంది. నేను ఎప్పుడన్నా చూపిస్తాను చూడండి. నాకు ఎప్పుడు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది భానుగారు పెద్ద పెద్ద ఉంగరాలు పెట్టుకుంటారు అని చెప్పి. అప్పుడు రత్న తక్కువ ఉండేది కాస్ట్ కూడాని.
ఉమ్. అప్పుడు ఆయ- నేనే ఇచ్చొచ్చాను. ఇచ్చొచ్చిన తర్వాత వెంటనే వారం రోజులు ఇచ్చుకుంటే పదకొండు వేలు అయింది ఆయనకి.
ఆహా!
వారం రోజులకే పదకొండు వేలలో చేయించుకున్నాడు. పృథ్వీ పెళ్ళికి ఎంత? పదకొండు వేలే కదా.
అవును
ఎంత పన్నె పన్నెండేళ్ళ క్రితం పదకొండు వేలు అంతే.
అవును. ఒక్కసారి ఈ మధ్య కాలంలోనే బాగా పెరిగిపోయింది రత్న.
ఆ, ఏదో కొనాల్సి కొనేసాను, ఇంకా మనకు అవసరం కూడా లేదు.
ఇంకా అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ఇంకా. ఏంటండి ఎప్పుడు చూసినా బంగారం బంగారం అంటూ ఉంటారు అని ఎవరన్నా అనుకోవచ్చు. మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఈ బంగారం మ్యాటర్ మీకు ఎవరికన్నా కనెక్ట్ అవుతుంది, మీరు కూడా కొంచెం కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటాను అనమాట అండి. అలానే నేను బంగారం కొనుక్కుని సంతోషపడటం కాదండి, నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఆ బంగారం పిచ్చి ఎక్కించేసేసాను. <laughs> మీకు వీడియోస్లో చూసినప్పుడైనా అర్థమవుతూ ఉంటుంది కదా, నేను కొనుక్కోవటమే కాదు వాళ్ళని కూడా కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పి అలాగ పోరుతా పోరుతా ఉండేదాన్ని అనమాట అండి. అవన్నీ రికలెక్ట్ చేసుకుంటే, గుర్తు చేసుకుంటే నవ్వొస్తూ ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే నా కుటుంబ సభ్యుల్లాగా నా ఫ్రెండ్స్ లాగానే మిమ్మల్ని కూడా అనుకుని ఎప్పుడూ చెప్తూ ఉంటా, అమ్మ డబ్బులు వేస్ట్ చేయకండి, బంగారం ఎంతో కొంత కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్తూ ఉంటాను అనమాట. ఆ అలవాటు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదండి, ఎప్పుడూ అదే అలవాటు నాకు. ఆవులు వచ్చేస్తాయని
అవును, వెయ్యాలి.
రండి. హాయ్ హాయ్ బుచ్చి. మమ్మీ బాగున్నారా? దా దా.
ప్రేమ ఫోన్ చేశారా అండి? కూర్చో. పైన ఉన్నాడు. పైన ఉన్నాడు. పైకి ఎక్కుతారా లేకపోతే రమ్మన్నా?
సరే ఉన్నా.
ఓకే రత్న. అదే పక్కన ఉంటారు కదా కామాక్షమ్మ గారు, వాళ్ళ మనవడు ప్రేమ ఫ్రెండ్.
ఆహా.
అదే మనకే వాళ్ళకి గోడేగా అడ్డు. తెప్పిస్తానులే నేను. ఓకేనా, బాయ్ బాయ్ రత్న. చీర సూపర్ ఉంది, చాలా బాగుంది.
Thank you. Thank you.
Bye Ratna.
Bye.
వెళ్ళిపోయారు ఏంటండి? బట్టలు ప్రేమయ్యా ఏంటండి? ఆహా, ఏ కర్రీ నేనా తెచ్చింది, ప్రేమ చెప్పాడు. బట్టలు ప్రేమయ్యా? ఓకే అండి, కర్రీనా? Okay, thank you thank you అండి. వీరు రమేష్ గారని మన పక్క ఇల్లేనండి. మామిడి చెట్టు ఉంటుంది కదా, వాళ్ళకి మనకి గోడే అడ్డనమాట అండి. వారి అమ్మాయి అబ్రాడ్ వెళ్తుందనమాట. ఏదో మాట్లాడే పని ఉందని ప్రేమ కోసం వచ్చారు. ప్రేమను ఈయన స్నేహితులు అనమాట అండి. వీరి మదర్ కాలం చేసినప్పుడు పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి డొనేట్ చేశారండి అని వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. వీరి మదరే అనమాట. ఈవేళ న్యాచురల్ లాగే అండి, పెద్ద విశేషం ఏమీ లేకపోయినా సరే స్నేహితుల్ని కలుసుకోవటం, అట్లానే ఓ రెండు మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి అనమాట. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.